ఆడవారిలో సంతానం కలగటానికి గల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా? మూడు సింపుల్గా రక్త పరీక్షలు ఏం చేసుకుని మనం చూసుకోవచ్చు అనుకుంటే, first and foremost anti Mullerian hormone, egg యొక్క క్వాలిటీ, నాణ్యత మంచిగా ఉందా లేదా అనేది దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. రెండో ముఖ్యమైనది thyroid stimulating hormone T S H, thyroid సమస్య ఏమైనా ఉందా అనేది గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఆడవారిలో సంతానలేమితో బాధపడుతున్న వాళ్ళలో అరవై శాతం మందికి థైరాయిడ్ సమస్యలు చూస్తూ ఉంటాం. ఈ థైరాయిడ్ సమస్యని కరెక్ట్ చేసుకుంటే సింపుల్గా with in one month pregnancies రావటానికి కూడా చాలా మంచి అవకాశాలు ఉంటాయి. మూడో ముఖ్యమైన పరీక్ష ప్రొలాక్టిన్ లెవెల్స్. పీసీఓడి సమస్య, పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్న వాళ్ళలో ప్రొలాక్టిన్ యొక్క గ్రంథి యొక్క ప్రొడక్షన్ అనేది అబ్నార్మల్గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సింపుల్ దీనికి ఎనిమిది వారాలు ట్రీట్మెంట్ తీసుకోవటం వలన మనకి ప్రొలాక్టిన్ లెవెల్స్ నార్మల్గా రావటానికి అవకాశాలు ఉంటాయి.